హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, మనకి హోమ్ మేకర్స్ ఒక రెండు గ్రాముల్లో న్యూ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరికి కొనుక్కోవాలనుకుంటున్నాము, ఇట్లా సాధ్యమా అండి, కొనుక్కోగలమా, ఏదైనా సేవింగ్స్ ఛాలెంజ్ అడిగారు. అది కూడా కాకుండా మనం పాత బంగారం ప్లెడ్జ్ పెడితే కాయిన్ కొనుక్కోవచ్చా అని అడిగారు. అది కూడా నేను మీకు క్యాలిక్యులేషన్స్ చెప్తానండి. దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చా లేదా అనేది ఒకసారి డిసైడ్ చేసుకోండి. లేదంటే మనం కొంచెం ఇంట్లో సేవింగ్స్ చేసుకుంటూ చిట్టు లాంటిది ఏదన్నా, అంటే తక్కువ టైంలో వేసుకునే చిట్టు కూడా చెప్తాను, అది వేసుకొని తీసుకోవచ్చు. సో మీకు ఎలా ఎలా పాసిబిలిటీ ఉంటుందో అది ఫాలో చేయండి. సో ఎవరికైనా రెండు గ్రాముల్లో మనకి న్యూ ఇయర్కి ప్లాన్ చేయాలి అనే వాళ్ళు, అంటే ఇప్పటివరకు సేవింగ్స్ లేవు, దీనికోసం ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చండి. సో ఇది ఛాలెంజింగ్గానే తీసుకుందాము. ఇప్పుడు మనకి సెప్టెంబర్ నైన్త్ కదండి. సో రేపటి నుంచి స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి September month twenty one days ఉంది, October thirty one days, November thirty, December thirty first. అంటే న్యూ ఇయర్కి మనం వెళ్ళి కాయిన్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఇది బాగా వర్కౌట్ అవుతుందండి. సో మన హన్ మనకి టోటల్గా one hundred and thirty days అయితే ఛాలెంజింగ్ పెట్టుకోవాలి. అంటే one hundred and thirteen days మనం ప్రతిరోజు సేవింగ్స్ అయితే చేయాలి. సో మనకు దగ్గర దగ్గర త్రీ పాయింట్ సెవెన్ మంత్స్ వస్తుంది, మూడు మూడు నెలలకు పైగానే, దగ్గర దగ్గర నాలుగు నెలలు అనుకోండి. అప్రాక్సిమేట్లీగా నేను పర్ గ్రామ్ ఏడు వేలు అనుకోండి. ఈరోజు ఆరు వేల ఏడు వందల చిల్లర అలా ఉంది. సో ఏడు వేలు అనుకున్నా కూడా రెండు గ్రాములు అనుకున్నాం కాబట్టి ఫోర్టీన్ థౌజండ్ మనకి గోల్డ్ ప్రైస్ పడుతుంది. మనకి డైయింగ్ ఛార్జెస్, జిఎస్టీ అంతా కలుపుకుంటే fourteen fourteen thousand seven hundred and change వస్తుంది. సో మనం రౌండ్ ఫిగర్గానే తీసుకుందాము కాయిన్ కాబట్టి టార్గెట్ ఫిఫ్టీన్ థౌజండ్ మనకి టార్గెట్. సో దీన్ని మనం మంత్లీ అయినా సేవింగ్స్ చేయొచ్చు, వీక్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు సేవింగ్స్ చేసుకోవచ్చు, డైలీ వాళ్ళు చేసుకోవచ్చు. డైలీ వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు అంటే, ఎందుకంటే ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి రోజు డబ్బు కళ్ళ చూస్తూ ఉంటారు. అంటే ఫైనాన్స్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా బట్టల వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, హోటల్ కావచ్చు, టీ కొట్టు అంటే టీ స్టాల్ ఉంటుంది కదా అలాంటి వాళ్ళు, చిన్న చిన్న ఏదైనా బజ్జీ కొట్టు, ఇట్లా ఎవరైనా కూడా డైలీ ఇన్కమ్ చూసే వాళ్ళకైతే కొంచెం పక్కన తీసి పెట్టచ్చు, తెలియకుండా పోతుంది. మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకి కొంచెం కష్టమే. వీక్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. మంత్లీ అంటే ఎందుకంటే మంత్లీ మనకు ఒక రౌండ్ ఫిగర్గా శాలరీ వచ్చినప్పుడు దేనికని సపరేట్ సపరేట్గా మన అమౌంట్ కేటాయించుకున్నప్పుడు కొంచెం వాటిల్లోంచి రెడ్యూస్ చేసుకోవడం, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సేవింగ్స్ చేయగలమండి. బట్ ఇక్కడ టూ గ్రామ్స్ అనుకున్నాము, fifteen thousand target, one hundred and thirteen డేస్లో చే సేవింగ్స్ చేసుకోవాలి కాబట్టి సో మనకి ఒకవేళ డివైడ్ చేసుకుంటే per day one hundred and thirty three rupees savings చేయాలండి డైలీ చేయాలి అనుకున్న వాళ్ళు. వీక్లీ అయితే nine nine hundred and thirty one rupees savings చేసుకోవాలి. మంత్లీ అయితే మూడు వేల తొమ్మిది వందల తొంభై అంటే నాలుగు వేలు అనుకోండి. ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసేవాళ్ళు అంటే నాలుగు వేలు అయితే పక్కన పెట్టాలి మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైతే. ఇక్కడ నేను చెప్పే టిప్ ఏమంటే హుండీనే ఫాలో చేయండి. తక్కువ రోజులు ఉంది కాబట్టి మనం గోల్డ్ చిట్టు లాంటిది వేసుకోలేము. సో ఇక్కడ ఛాలెంజింగ్ అంటున్నాం కాబట్టి మనం డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఒక ఫిఫ్టీ రూపీస్ ఖర్చులు తగ్గించుకుంటే, ఒక ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేయగలిగితే మనకు మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేవ్ అవుతుంది. అదే వీక్ వీక్లీలో వీక్లీ ఖర్చుల్లో నుంచి ఒక రెండు వందలు మీరు రెడ్యూస్ చేసుకుంటే ఒక ఎయిట్ హండ్రెడ్ నాలుగు నెలలకి, అంటే సారీ నాలుగు వారాలకి ఎయిట్ హండ్రెడ్ అంటే మీరు రెండు వేల మూడు వందల వరకు అప్రాక్సిమేట్లెడ్గా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. కొంచెం మనం ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేయాలి. ఇక్కడ అన్వాంటెడ్ ఏది, ఇప్పటికి అవసరం లేనిది ఏది అని కొంచెం బేరీజ్ వేసుకొని ఏ మంత్కి అవి ఎక్కడ మీరు రెడ్యూస్ చేయగలరో, ఎక్కడ ఖర్చు తగ్గించగలరో అక్కడ కట్ చేసుకొని సేవింగ్లో హుండీలో పెట్టుకోండి. ఇకపోతే ఇంక షార్ట్ పీరియడ్ ఉంది కాబట్టి మనకి నైంటీ డేస్లో ఏదైనా డిప్ చిట్టు వేసుకోవచ్చు. అంటే లక్కీ చిట్టు అని చెప్పున్నాం కదా, మనకి ఎక్కువగా ఫ్రెండ్స్ చిట్టు, ఆఫీస్లో పనిచేసే కొలీగ్స్, ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళు కొంచెం నమ్మకస్తులు ఉంటే మనకి ఈ తక్కువ టైంలో నేను ఇచ్చే ఐడియా ఏమంటే ఒక తొంభై రోజులు పెట్టుకోండి. అంటే నెలకి మూడు నెలలు కదా తొంభై రోజులు అంటే మనకి ఇంకా one hundred and thirty days ఉంది కాబట్టి ఈ మూడు నెలలకి మీరు పర్ మంత్ ఫోర్ థౌజండ్ లెక్కన త్రీ మంత్స్ చిట్టు వేసుకున్నారనుకోండి, లక్కీగా వన్ ఆర్ టూ మంత్స్లో అంటే ఒక first month, second month, third month మనం వేసుకునేది త్రీ మంత్సే కాబట్టి మూడు నెలల్లో మీకు పన్నెండు వేలు అయితే రావచ్చు. అంటే మెంబర్స్ త్రీ మెంబర్స్ వేసుకోవాల్సిందేనండి, ఎందుకంటే ఇక్కడ మనకి త్రీ మంత్సే పెట్టాం. సో త్రీ మెంబర్స్తో నాలుగు నాలుగు వేలు అంటే ఎవరో ఒకరికి ఫస్ట్ మంత్, ఇంకొకరికి సెకండ్ మంత్, ఇంకొకరికి థర్డ్ మంత్. ఈవెన్ మనకు థర్డ్ మంత్ వచ్చినా కూడా మనం అమౌంట్ అలానే పెట్టుకొని రిమైనింగ్ సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. లక్కీగా వన్ ఆర్ టూ మంత్స్ వచ్చింది అనుకోండి, ఆ ట్వెల్వ్ థౌజండ్ మీరు చేతిలో పెట్టుకొని త్రీ థౌజండ్కి సేవింగ్స్ చేయండి, అట్లా చేసుకోండి. లేదు రిమైనింగ్ బ్యాలెన్స్ అంటే మనకి డైలీ సేవింగ్స్లో ఇట్లా రెడ్యూస్ చేసుకుంటూ చేయగలిగితే చేయండి. ఓవరాల్గా మనం నెలకి నాలుగు వేలుగా అయితే సేవింగ్స్ చేయగలిగితే ఇది తీసుకోవచ్చు. సేవింగ్స్ చేయలేని వాళ్ళు గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి ఎలా తీసుకోవాలని చెప్తాను, అది మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఫాలో చేయండి. సో ఇంకా మనకి పర్టికులర్గా అంటే కాయిన్ కాబట్టి మనం సేవ్ చేస్తున్నది మనకి డైయింగ్ ఛార్జెస్, జిఎస్టీ అంతా కలుపుకొని ఒక four hundred and five hundred change పడుతుంది. సో మీరు హుండీ సేవింగ్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఇంక త్రీ మంత్సే కాబట్టి మనం గోల్డ్ చిట్ అయితే వేయలేము. Next idea number two, gold pledge పెట్టుకొని తీసుకోమని చెప్పున్నారు కదా, అది వర్కౌట్ అవుతుందా అని అడిగారు. ఇప్పుడు జనవరి ఫస్ట్కి మనం కొనాలనుకుంటున్నాం కదా, ఒకవేళ మన దగ్గర ఒక పాత బంగారం మనం కొన్నది, మనం కొనాలనుకుంటున్నది రెండు గ్రాముల కాయినే కాబట్టి మనకి పాత బంగారం డిసెంబర్ లాస్ట్ వీక్లో ఒక మూడు గ్రాముల బంగారం అంటే గ్రాముకు ఐదు వేలు ఇచ్చినా కూడా మూడు గ్రాములకి పదిహేను వేలు అంటే మనం పదిహేను వేలు నుంచి ఒక పదహారు వేలు ప్లెడ్జ్ పెట్టుకుంటే, అంటే మనకి బ్యాంక్లో పెట్టుకుంటే సిక్స్టీ పైసాకి అట్లా తక్కువ పడుతుందండి. ఇంకా బయట పాన్ బ్రోకర్స్ దగ్గర అయితే ఎక్కువ one and half rupee, two rupees, three rupees అట్లా ఉంటుంది. అది వర్కౌట్ అవ్వదు. బట్ ఇక్కడ మీరు ఎవ్రీ మంత్ కొంచెం సేవింగ్స్ చేయగలము అంటే అప్పు కట్టుకోవడానికి మీరు యాక్సెప్టెన్సీ ఉండి చేసుకుంటే చేసుకోవచ్చండి. దాంట్లో ఎంత మనకు లాస్ వస్తుందని చెప్తాను. ఎందుకంటే థౌజండ్ రూపీస్ వరకు మనకి ఎక్స్ట్రా పడుతుంది. అంటే మనం ఇమీడియట్గా కొనుక్కోగలుగుతాం. అంటే ఇంక ఫ్యూచర్లో మనకి ఇక్కడ సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కాయిన్ కొంటే పెద్దగా మనకి భారం అనిపించదు. అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మీకు రెండు గ్రాములు కాయిన్ కావాలి కాబట్టి పాత బంగారం ఏదైనా మీరు మూడు గ్రాములు పెడితే మనకి పదిహేను వేలు వరకు వస్తుంది. సో ఇంచుమించుగా పదిహేను పదహారు వేల లోపల మనం ప్లెడ్జ్ పెట్టుకున్నట్లయితే మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, బ్యాంక్ ఛార్జెస్ అంతా కలిపి మనకు పదహారు వేలుగా పెడితే మన టార్గెట్ పదిహేను వేలే కదా, రెండు గ్రాముల కాయిన్ కదా. సో పదహారు వేలకు మనం ప్లెడ్జ్ పెడుతున్నాము. సో ఇక్కడ మనకేమంటే ఫైవ్ హండ్రెడ్ అడిషనల్గా పడుతుంది ఛార్జెస్, ఏదైనా అప్రైజర్ ఛార్జెస్ అని ఇట్లా ఉంటుంది కదా ప్లెడ్జ్ పెట్టినప్పుడు. సో అందుకని నేను ఫైవ్ హండ్రెడ్ రాస్తున్నాను. మీరేం చేస్తారంటే సిక్స్టీ పైసాతో మనం తీసుకుంటాము. ఉదాహరణకి జనవరిలో కాయిన్ కొనుక్కుంటాము. మనం పెట్టాల్సింది ఒక రెండు మూడు రోజుల ముందే పెట్టాలి, అంత ఎక్కువ రోజుల ముందు పెట్టకూడదు, మనకి ఇంట్రెస్ట్ లాస్ అవుతాం కాబట్టి. రేపు ఒకటో తారీఖు అంటే ముందు రోజు సండే లేకుండా, సెకండ్ సాటర్డే గవర్నమెంట్ హాలిడే లేకుండా ఉంటే అట్లా ఒకటి రెండు రోజుల ముందు పెట్టుకోవచ్చు. సరే పెట్టుకున్నాం అనుకోండి, జనవరి ఒకటో తారీఖున మనం కాయిన్ కొంటాం కదా. సో ఇంకా మన జనవరి ఎందుకంటే స్టార్టింగ్లోనే కొనేస్తాము, మనం డిసెంబర్ ఎండింగ్లో ప్లెడ్జ్ పెడతాం కదా. సో మనం ఏమంటే జనవరి నుంచే కొంచెం కొంచెంగా అసలు వడ్డీ కట్టుకోవాలి. సో ఇక్కడ కొంచెం మనకి ఎంతైనా కొద్దిగా అయినా ఇన్కమ్ ఉంటే ఈ పని చేయొచ్చు మనం. సో కొంచెం కొంచెంగా అసలు వడ్డీ కట్టుకోవాలి. ఉదాహరణకి మనకి సిక్స్ మంత్స్లో అప్పు తీరిపోవాలనుకోండి, ఆరు నెలలు టైం ఉంది కదా. సో కాయిన్ అయితే కొనుక్కున్నాము, మూడు గ్రాములకి మనం ప్లెడ్జ్ పెట్టాం, ఒక పదహారు వేలకి పెట్టాం కదా. సో ఎవ్రీ మంత్ మనం రెండు వేల ఏడు వందలు అసలు కట్టుకుంటూ వంద రూపాయలు వడ్డీ అంటే మనకు తొంభై ఆరు రూపాయలు సంథింగ్ వస్తుంది. వడ్డీ నెల నెల తగ్గుతుంది, ఎందుకంటే ప్రతి నెల మీరు రెండు వేల ఏడు వందలు కడుతూ వచ్చారనుకోండి వడ్డీ కొంచెం కొంచెం తగ్గుతుంది. ఓవరాల్గా మనం ఆరు నెలలకి ఒక ఐదు వందల వరకు వడ్డీ కడతామండి. మొత్తంగా ఆరు నెలలకి ఈ పదహారు వేలకు గాను అరవై పైసలు లెక్కన ఒక ఐదు వందల వరకు వడ్డీ కడతాము. సో ఎవ్రీ మంత్ మన వడ్డీ అసలు కలిపి రెండు వేల ఎనిమిది వందలు పే చేస్తే సిక్స్ మంత్స్లో మనకి మన త్రీ గ్రామ్స్ గోల్డ్ మనం రిలీజ్ చేసుకోవచ్చు. తర్వాత కాయిన్ మనకు ఉంటుంది. ఇక్కడ మనకి ఓవరాల్గా ఖర్చు ఎంత అయిందని చూసుకుంటే మనకు ఏడు వేల చిల్లర మనకి కాయిన్ పడుతుంది. కా అంటే కొంటున్నప్పుడు గ్రాము ఏడు వేల చిల్లర పడుతుంది. అడిషనల్గా మనకి ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ ఛార్జెస్ బ్యాంక్లో ప్లెడ్జ్ పెడుతున్నాం కాబట్టి పాత బంగారము, ఇక్కడ ఒక వడ్డీ మనం ఆరు నెలల పాటు తీరుస్తున్నాం కాబట్టి ఒక వడ్డీ ఐదు వందలు లాస్ అవుతాం. సో ఈ థౌజండ్ రూపీస్ అనేది మనకి లాస్. బట్ ఇప్పటికిప్పుడు మనం లెక్కలు వేసుకుంటే మనకు లాస్ అనిపిస్తుంది. అంటే ఏడు వేల చిల్లర, ఇది ఒక థౌజండ్, ఎనిమిది వేల చిల్లర పడిపోతుంది గ్రాము కాయిన్. కాకపోతే ఇప్పటికప్పుడు అనుకుంటే మనకి ఇది లాస్ అనిపిస్తుంది. బట్ ఫ్యూచర్లో ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మనం కాయిన్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొంటున్నాం కాబట్టి సో మనకి ఇమ్మీడియట్గా కాయిన్ మనం ఏ రోజైతే అనుకుంటున్నామో అప్పుడు కొనేయగలుగుతున్నాం. పైగా మనకి ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం అసలు కట్టేస్తున్నాం కాబట్టి ఒక తక్కువ పీరియడ్లో మనకి అప్పు తీరిపోతుంది, పాత బంగారం మన చేతికి వస్తుంది. సో ఈ థౌజండ్ రూపీస్ అనేది ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఈ గ్రామ్ మీద పెరిగిన రేటుతో కంపేర్ చేస్తే మనకి మనం పెట్టిన దానికన్నా మనకు వచ్చే లాభమే ఎక్కువగా ఉంటుంది. సో అట్లా కంపేర్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. అంటే తక్కువ పీరియడ్లో మనం లాభాలు నష్టాలు బేరీజ్ వేయకూడదండి. లాంగ్ టర్మ్లో అంటే ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత వచ్చే రిటర్న్స్తో ఈ బంగారం మీద పెరిగే ఆదాయంతో కంపేర్ చేస్తే ఇది తక్కువగానే ఉంటుంది. సో ఇట్లా తీసుకోవచ్చండి. ఇది ఎందుకంటే అడిగారు కాబట్టి ఈ ఐడియా ఇస్తున్నాను. ఎవరికైనా ప్రతి నెల ఎంతో కొంత ఇన్కమ్ ఉంది, ఎంతో శాలరీ వస్తుంది, లేదా మీరు ఏదైనా పార్ట్ టైం వర్క్ చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి సేవింగ్స్ చేసి కొనుక్కోవడం సమస్య ఏమి కాదండి. సో హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ ఒక రెండు మూడు వేలు మేము సేవింగ్స్ చేసుకోగలము, కాన్ఫిడెంట్ ఉంది అనుకుంటే హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా ప్లెడ్జ్ పెట్టేసి మీరు ప్రతి నెల ఒక రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేలు మీరు బ్యాంక్కి కట్టుకోగలం అనుకుంటే వెంటనే మనం త్వరగానే తీర్చుకోవచ్చు. అంటే మీ దగ్గర ఎంత ఉంటే ఈ నెల మూడు వేలు ఉందనుకోండి కట్టేయచ్చు, వచ్చే నెల నాలుగు వేలు మీ దగ్గర సేవింగ్స్ అయ్యాయి, వెంటనే బ్యాంక్కి తీసుకెళ్ళి కట్టేయచ్చు. సో ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ లోపలే మీరు తీసుకోగలము అనే కాన్ఫిడెంట్ ఉంటే ఇట్లా ఫాలో చేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్ అడిగారు కాబట్టి. సో ఈ న్యూ ఇయర్కి కాయిన్ కొనుక్కోవాలి, నేను ఫ్యూచర్లో ఇట్లా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ కొనుక్కోవాలనుకుంటున్నాను. సో పాత బంగారం అవి ఇవి చిన్న చిన్న కమ్మలు అవి బ్రేక్ అయినవి ఉన్నాయి, పెట్టుకోమంటారని అడిగారు. సో ఇదండి, మీకు నేను క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్పు బాగుంది, నేను ఫాలో చేయగలను అనుకుంటే ఫాలో చేయండి. ఇది ఇంకెవరికైనా కూడా యూజ్ కావచ్చు కదా. ఇప్పుడు న్యూ ఇయర్కి మీ దగ్గర ఏం సేవింగ్స్ లేవు, పాత బంగారం అయితే ఉంది అంటే పెద్దగా పెట్టుకోవట్లేదు, ఒక మూడు గ్రాములు ఆరు నెలల పాటు ఒక జత కమ్మలు మీ దగ్గర ఒక మూడు గ్రాముల్లో ఉందనుకోండి, మనం పెద్దగా పెట్టుకోము అనుకునే వస్తువు అంటే రెగ్యులర్గా యూజ్ చేయని వస్తువు ఏదైనా మీ దగ్గర ఉంది అనుకుంటే పెట్టుకొని ఇట్లా ఎవ్రీ మంత్ కట్టుకోగలము సేవింగ్స్ చేసుకొని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అయినా కూడా. సో అదే అండి, ప్రతి నెల మనం కొంచెం కొంచెం అసలు వడ్డీ కట్టుకోగలిగితే హ్యాపీగా ఒక ఆరు నెలలకి మనం మన వస్తువు మనకు వచ్చేస్తుంది, పాత వస్తువు. కొత్త బంగారం చక్కగా మనం ఏ రోజైతే అనుకున్నామో హ్యాపీగా సెంటిమెంట్గా న్యూ ఇయర్కి కొనుక్కోవాలని ఆశ ఉంటుంది కదా ఆడవాళ్ళకి. సో ఇట్లా ఫాలో చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం పాత వీడియోస్ చూడండి. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళు బంగారం ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఇంటి దగ్గర నుంచి ఎట్లా ఎర్నింగ్స్ చేయాలి, ఈజీగా మనీ సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలని నెంబర్ ఆఫ్ ఛాలెంజెస్ చెప్పున్నాను. సో కంటెంట్ చూడండి, కంటెంట్ బాగుంటే తప్పకుండా మనకి యూజ్ అవుతుంది ఆడవాళ్ళకి అనుకున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన ఛానల్ని ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.